ఇక కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలను కనుక మనం గమనించినట్టయితే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు మనకి కుంభరాశిగా కూడా మనం చెప్పుకుంటాం. మరి ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి పంచమ స్థానమందు తామ్రమూర్తి సామాన్య ఫలితాలని కూడా అందిస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా శని సంవత్సరమంతా కూడా ధనస్థానమందు సువర్ణమూర్తిగా సర్వ శుభాల్ని కూడా కలుగజేస్తూ ఉన్నాడు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా కూడా జన్మ సప్తమ స్థానమునందు లోహమూర్తులుగాను అపరిష్కృత సమస్యలు, వ్యవహార ప్రతిబంధకాలని కూడా కలుగజేసేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా సామాన్యమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు గతం కంటే భిన్నంగా నూతన ఒరవడిని కలిగి ఆదాయ మార్గాలను పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంది. ఇక ఉద్యోగం ఆశించే వారికి వచ్చినటువంటి ఉద్యోగం, వారికి నచ్చినటువంటి ఉద్యోగం కూడా లభించేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులు సృజనాత్మక రంగంలో విజయాన్ని సాధిస్తారు. జీవిత భాగస్వామితో సంబంధాలు దృఢంగా ఉంటాయి. సంతానానికి అనుకూలమైనటువంటి సమయం, ఆరోగ్యం బాగుంటుంది. యువతను ఆకర్షించేటువంటి వస్త్రములు, పదార్థములు పండించే సరఫరా చేయు క్యాటరింగ్, కాస్మెటిక్, రవాణా రంగ వ్యాపారాలు వీరికి బాగా కలిసొస్తాయి. ఇక ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానమందు సంచారం ధన సంపాదనకు కూడా బలమైనటువంటి అవకాశాన్ని కూడా ఇస్తుంది. ఆర్థికంగా పురోగభివృద్ధిని కూడా ఇస్తుంది. ప్రణాళికల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. ప్రయత్న కార్యసిద్ధి అనేటువంటిది అవుతుంది. వివిధ ఆదాయ మార్గాల ద్వారా ధనం ఇబ్బిడి ముబ్బిడిగా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఉద్యోగ విషయాలు చూస్తే కోరుకున్న హోదా గల ఉద్యోగం అనేటువంటిది వీరికి లభించేటువంటి అవకాశం ఉంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు భాగ్య, ధనస్సు మరియు జన్మరాశిని కూడా వీక్షించడం వల్ల ముఖవర్చస్సు, శరీర సౌష్టం కూడా పెరుగుతుంది. సంతానం సృజనాత్మకంగా ఉన్నత విద్యల్లో కూడా బాగా రాణించడంతో పాటు సంస్కారవంతమైనటువంటి సంతానంగా కూడా రూపుదిద్దుకుంటుంది. ఇక ఉన్నత విద్యల్లో రాణించి సమాజానికి, కుటుంబానికి ప్రయోజనకారుగా కూడా వీరు మారుతారు. అక్టోబర్ నెలాఖరు నుంచి స్వల్ప అనారోగ్య సమస్యలు రావడంతో పాటు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. తదుపరి డిసెంబర్ నెల నుండి ఆర్థిక సవాళ్లు, ఆరోగ్య సమస్యలపై దృష్టి రెండింటిలోనూ కూడా జాగ్రత్త అనేటువంటిది ఖచ్చితంగా సూచించదగినటువంటి సూచన. ఇక శని కుంభరాశిలోకి మాతృగృహ వాహన సౌఖ్య విషయాలను ప్రభావితం చేసే చతుర్థ స్థానమును, ఆయువును సూచించేటువంటి అష్టమ స్థానమును మరియు లాభస్థానమును వీక్షించుటచే ఈ సంవత్సరంలో ధనలాభంను వీళ్ళు ఎలా సంపాదించాలో అనుభవపూర్వకంగా తెలుసుకొని సంపాదించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక బహుపరిశ్రమ చేసి కూడా సంపాదనను కూడబెట్టుకొని విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. ఇక ఇతర దేశముల ద్వారా కూడా బహుళ జాతి సంస్థల ద్వారా విదేశీ వ్యాపారాల ద్వారా ఇబ్బడి ముబ్బడిగా కూడా ధనం కూడబెడతారు. స్థిరాస్తి క్రయ విక్రయాల వల్ల కూడా లాభపడతారు. జీవిత భాగస్వామికి కొన్ని అనారోగ్య సమస్యలు కూడా సూచిస్తూ ఉంటాయి. జూలై మరియు నవంబర్ల మధ్య కుటుంబంలో కొంత సమతుల్యత అనేటువంటిది లోపిస్తూ ఉంటుంది. అయితే కష్టపడి కుటుంబాన్ని ప్రగతి మార్గంలోకి నడుపుతారు. వీరికి జన్మరాశిలో రాహు సంచారం ప్రత్యేకంగా కూడా ఉంది. ఇక ముఖ్యంగా కూడా మీ ఆలోచనలు అవగాహన శక్తిని కూడా ప్రభావితం చేస్తాయి. జన్మరాశిలోని రాహు వలన సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనాలోచితంగా ఏ నిర్ణయమైనా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక ప్రతి పనిలో కూడా తొందరపాటు అనేటువంటిది సూచిస్తుంది. ఆ పనులలో ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యవహార ప్రతిబంధకాలు కొన్ని విషయాల్లో ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. సప్తమ స్థానంలో కేతువు సంచారం, అంతేకాక తేలికగా కూడా తీసుకోవాల్సినటువంటి అవకాశం లేదు. ఇక అహంకారం వదిలి భార్య మరియు వైవాహిక జీవితంపై దృష్టి సారించి పరస్పర అభిమానం, గౌరవాన్ని కూడా సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిత్యం దుర్గామాతను ఆరాధించడం వల్ల కూడా ఇక్కట్లన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మరియు ప్రతి సోమవారం శివారాధన చేయటం వల్ల కూడా ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 8. శుభం భూయాత్. తదుపరి మీనరాశి.